సిద్దిపేట జిల్లాలోని ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు మాజీ మంత్రి కేటీఆర్ వెళ్లారు. కేసీఆర్ తో కేటీఆర్ సమావేశమయ్యారు. కవిత లేఖ ఎపిసోడ్ అనంతరం బీఆర్ఎస్ లో తాజా రాజకీయ పరిణామాలపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. కాళేశ్వరం నోటీసులపై చర్చించే అవకాశం ఉంది. రైట్, దీని గురించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, మరి కాళేశ్వరం నోటీసులపై చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో దీని మీద మరిన్ని అప్డేట్స్.
ఎస్ రీనా, కొద్దిసేపటి క్రితమే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ తో భేటీ అయ్యారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అయితే ఆ మొన్నటి నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలపైన చర్చించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కవిత లేఖపై ప్రధానంగా చర్చకొచ్చే అవకాశం ఉంది. కవిత ఆరు పేజీలతో కూడినటువంటి లేఖను తన తండ్రి కేసీఆర్ కు రాశారు. సో ఆ లేఖ ఏ విధంగా బహిర్గతమైన దానిపైన కూడా చర్చించే అవకాశం ఉంది. దాంతో పాటుగా కాళేశ్వరం కమిషన్ విచారణకు సంబంధించి ఆ జూన్ ఐదో తారీఖు రోజు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విచారణకి రావాలని పేర్కొన్నారు. కాబట్టి సో కమిషన్ విచారణకి హాజరు కావాలా లేదంటే న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని కాళేశ్వరం కమిషన్కు ఒక లేఖ రాయాలా కేసీఆర్ అనే దానిపైన కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో దానికి ఫుల్ స్టాప్ ఇంతవరకు పడలేదు. అంటే దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా నిన్న తెలంగాణ భవన్లో B R S working president K T R media సమావేశం నిర్వహించారు. అయితే కవిత అమెరికా పర్యటన అంటే ఈ నెల పదహారున ఆమె అమెరికా పర్యటనకి వెళ్ళింది. అమెరికా పర్యటన ముగించుకొని శంష హైదరాబాద్ వచ్చింది. హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయంలో ఆమె మీడియా సమావేశం నిర్వహించింది. ఆ మీడియా సమావేశంలో అనేక అంశాలు ఆమె ప్రస్తావించింది. అంటే ఏంటి, ముఖ్యంగా లేఖ విషయం ఏ విధంగా బహిర్గతమైందో ఆ లేఖ ఆమెదా కాదా అని దాదాపుగా అందరూ అనుమానాలు వ్యక్తం చేశారు. ఆమె అమెరికా పర్యటన ముగించుకొని హైదరాబాద్ వచ్చిన తర్వాత నిర్ధారణ చేసింది, లేఖ రాసింది నేనే. సో కొన్ని సలహాలు సూచనలు చేసి నా తండ్రి కేసీఆర్ గారికి నేను లేఖ రాశాను. కేసీఆర్ దేవుడు, కేసీఆర్ చుట్టూ కొంతమంది దయ్యాలు ఉన్నారు అని ఆమె సంచలన ఆరోపణలు చేసింది. అయితే కేసీఆర్ చుట్టూ ఉన్నటువంటి దయ్యాలు ఎవరు అనేది నిన్న B R S working president K T R Telangana భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఆ మీడియా సమావేశంలో ఇటు జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం దాటవేశారు. ఎందుకంటే దయ్యాలు ఎవరు, మరి దయ్యాలు ఉండడం వల్ల, కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉండడం వల్ల పార్టీకి నష్టం కలిగే అవకాశం ఉంటుంది కదా అనేది ప్రశ్న ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు పార్టీలో కూడా ఇదే అంశం చర్చనీయాంశంగా మారింది. అన్ని పార్టీల్లో కోవర్ట్లు ఉన్నట్లే మా పార్టీలో కూడా కోవర్ట్లు ఉన్నారు అనేది కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. దాంతోపాటుగా ఏమైనా అంతర్గతంగా ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలంటే నేరుగా డెమోక్రసీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఎవరికైనా చెప్పుకునే అవకాశం ఉంటుంది, దానిలో భాగంగా చెప్పుకుంటే బాగుండు తప్ప ఈ విధంగా బయట మాట్లాడడం సరైనది కాదని కవితకు ఒక హెచ్చరిక లాంటిది కేటీఆర్ చేసినట్టుగా కూడా మనం అనుకోవచ్చు, అంతే అనుకోవచ్చు. ఎందుకంటే వాస్తవంగా ఏమైనా సలహాలు సూచనలు పార్టీకి ఇవ్వాలంటే నేరుగా కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఇవ్వచ్చు కదా అనేది ఇండైరెక్ట్గా కేటీఆర్ చెప్పినట్టే అదే దాని అర్థం. కాబట్టి సో ఇక కోవట్లు ఎవరున్నారు, దయ్యాలు ఎవరున్నారు కేసీఆర్ చుట్టూ అనేది అంశంకి సంబంధించి ఆ ప్రశ్నలకు కేటీఆర్ దాటేసుకుంటూ వచ్చారు, సమాధానం చెప్పలేదు. సో అది ఇంకా కొంత అనుమానాలకు తావిస్తుంది. పార్టీలో ఏం జరుగుతుంది, ఏం నిర్ణయం కవిత తీసుకోబోతుంది అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. కాబట్టి సో ఇంతటితో ఫుల్ స్టాప్ పడలేదు. కాబట్టి సో జరుగుతున్నటువంటి పరిణామాలు అంటే ఏంటి, కవిత అమెరికా పర్యటన ముగించుకొని హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆమె అమెరికా పర్యటనకు పోయినప్పుడు తను రాసినటువంటి లేఖ బహిర్గతం కావడం, అంటే ఆమె రాసింది ఎప్పుడు మే రెండో తారీఖు రాసింది లేఖ కేసీఆర్కు. ఏమని, పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ రోజు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు వరంగల్ జిల్లా వేదికగా ఎలకతుర్తిలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభలో కేసీఆర్ స్పీచ్ కోసం చాలా మంది ఎదురు చూశారు. కేసీఆర్ ఏం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడబోతున్నారు అనేది అసలు చాలా మంది ఆసక్తిగా కనబరిచారు. కానీ కేసీఆర్ స్పీచ్ చాలా బాగుంది, కానీ కొన్ని అంశాలు మాట్లాడితే బాగుండనేది ఆమె సలహాలు సూచనలు చేశారు. దాంతో పాటుగా కొన్ని ఆమె పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా అందులో మెన్షన్ చేశారు. ఆరు పేజీలతో కూడినటువంటి లేఖ, ఆ లేఖ కేసీఆర్కి అందిందా, కేసీఆర్ చదివారా లేదా అనేది పక్కకు పెడితే ఆ లేఖ ఏ విధంగా బహిర్గతమైనదని అనేది కవిత ప్రశ్న. దానికి సంబంధించినంత వరకు నా జవాబు మాత్రం పార్టీ నుంచి రాలేదు. చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు. అంటే కవిత లేవనెత్తినటువంటి అంశాలు ఏంటి అంటే, కవిత రాసిన లేఖ ఏదైతే ఉందో ఆ లేఖ రాసిన మాట వాస్తవం తను ఒప్పుకున్నప్పుడు మరి ఆ లేఖ ఎందుకు బయటకు వచ్చింది అనేది అనేది ఇప్పుడు ప్రశ్న. కాబట్టి సో దానికి నిన్న కేటీఆర్ కూడా సమాధానం చెప్పలేకపోయారు. కాబట్టి సో ఈ అంశాలన్నీ పైన కూడా కేసీఆర్ తోటి కొద్దిసేపటి క్రితమే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కేటీఆర్ భేటీ అయ్యారు. భేటీలో అనేక అంశాలు చర్చిస్తున్నట్టుగా కూడా మనకైతే సమాచారం. కేటీఆర్ తో పాటుగా కొందరు కీలక నేతలు అందరూ కూడా ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అత్యంత సన్నిహితులు మాత్రమే, అంటే కేసీఆర్ కి కేటీఆర్ కి అత్యంత సన్నిహితులు మాత్రమే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంతో కేసీఆర్ తో భేటీ అయినట్టుగా కూడా తెలుస్తుంది. యాక్చువల్గా కవిత అమెరికా పర్యటన ముగించుకొని కేసీఆర్ దగ్గరికి వెళ్లాల్సి ఉండే, కానీ కేసీఆర్ అపాయింట్మెంట్ ఖరారు కాలేదు అనేది స్పెక్యులేషన్స్ జరిగాయి. అది నిజమా కాదా అనేది మనకు తెలియదు. కాకపోతే రెండు రోజుల నుంచి కవిత కేసీఆర్ తో మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు, ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు కూడా ప్రచారం జరిగింది. కానీ కేసీఆర్ పర్మిషన్ ఇంకా రాకపోవడం వల్ల ఆమె ఇక్కడ బంజారాహిల్స్లో ఉన్నటువంటి తన నివాసంలో ఉంటున్నట్టుగా కూడా చర్చ జరుగుతుంది. సో నిజంగా అపాయింట్మెంట్ కోరిందా, కేసీఆర్ దగ్గరికి వెళ్ళేందుకు ప్రయత్నం చేసిందా లేదా అనేది తెలియదు. కానీ మొత్తానికి ఈ విధంగా స్పెక్యులేషన్స్ జరిగినాయి. సో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ప్రస్తుతం పార్టీలో కొన్ని అనుమానాలు ఏదైతే తలెత్తుతున్నాయో ప్రశ్నలన్నీ కూడా వాటన్నిటిపైన ప్రస్తుతం అయితే ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తోటి కేటీఆర్ భేటీ అయ్యారు. ఈ అంశాలన్నిటిపైన కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. దాంతో పాటుగా కొన్ని స్పెక్యులేషన్స్ జరుగుతున్నాయి. జూన్ రెండవ తారీఖు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా ఒక కేసు ప్రకటన రాబోతుంది, కవిత నుంచి ఒక ప్రకటన రాబోతుంది అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఆ ప్రకటన ఏంటి, పార్టీ పెట్టబోతుందా లేకపోతే పార్టీలో ఇంకేమైనా జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి ఆమె సంచలన ఆరోపణలు ఇంకేమైనా చేయబోతుందా ఏంటి అనేది కూడా కొంత ఆసక్తి కనబడుతుంది. కాబట్టి చూడాలి మరి జూన్ రెండో తారీఖు కవిత ఏం మాట్లాడబోతుంది, కవిత ఏం ప్రకటన చేయబోతుంది అనేది కూడా కొంత ఆసక్తి. దానికంటే ముందు ఇప్పుడు కేసీఆర్తో కేటీఆర్ భేటీ అయ్యారు కాబట్టి సో ఇంతటితో ఫుల్ స్టాప్ పెడతారా ఇంకా ఏందనేది కూడా మనకి తెలియాల్సి ఉంటుంది. సో అది ఇప్పుడు చర్చించిన అంశాలు అయితే ఇప్పుడు అంతర్గతంగా చర్చిస్తారు కాబట్టి సో అవేమి బయటికి రానప్పటికి కూడా కేటీఆర్ మరి మరోసారి మీడియా ముందుకు వచ్చి కవిత ఏ ప్రశ్నలైతే లేవనెత్తిందో ఆ ప్రశ్నలకి మరి కేటీఆర్ ఏం సమాధానం చెప్తారు. ఎందుకంటే కేటీఆర్ ఎందుకు చెప్తారంటే వర్కింగ్ ప్రెసిడెంట్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కేటీఆర్ ఉన్నారు కాబట్టి సో అందుకు ఆయన సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కవిత అడిగిన ప్రశ్నలకే కాదు, పార్టీలో ఎవరు అడిగిన ప్రశ్నలకు అన్నిటి కూడా కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి ఆయన సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి సో ఇప్పుడు తన సోదరి కవిత అడిగిన ప్రశ్నలకు మరి కేటీఆర్ ఏం సమాధానం చెప్తారనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్న. ఎందుకంటే ఆ లేఖ ఏ విధంగా బయటకు వచ్చింది, ఎవరు ఉన్నారు దాని వెనుక, కోవట్లు ఎవరున్నారు అనేది కూడా ఆమె అనేక ప్రశ్నలు సంధిస్తుంది. కాబట్టి మరి దానికి కేటీఆర్ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. దీంతో పాటుగా కాళేశ్వరం కమిషన్ ఏదైతే ఉందో కాళేశ్వరం కమిషన్ విషయంలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కమిషన్ ఏర్పాటు చేస్తాము, ఖచ్చితంగా దానిపైన విచారణ చేస్తామని చెప్పేసి చెప్పారు. కాబట్టి దానిలో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి ఆనాడు కాళేశ్వరం ప్రాజెక్టులో ఎవరైతే ఇంజనీర్స్ పనిచేశారో వారందరినీ కూడా కమిషన్ విచారణ చేసింది, ఒక నివేదిక సిద్ధం చేసింది. ఆ సుప్రీంకోర్టు జడ్జి పిసి ఘోష్ ఆ నేతృత్వంలో ఈ కమిషన్ ఉన్నది. ఈ కమిషన్ విచారణ చేస్తుంది కాబట్టి సో ఇక అప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి, ఆ మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావుతో పాటుగా అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి మాజీ ఫైనాన్స్ మినిస్టర్ ఈటల రాజేందర్తో పాటుగా కేసీఆర్ని విచారించాలని కమిషన్ ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగా నోటీసులు కూడా ఇచ్చింది. జూన్ ఐదో తారీఖు రోజు కేసీఆర్ విచారణకు హాజరు కావాలని, జూన్ ఆరో తారీఖు రోజు మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు విచారణకు హాజరు కావాలని, జూన్ తొమ్మిదో తారీఖు రోజు ఈటల రాజేందర్ విచారణకు హాజరు హాజరు కావాలని ఆదేశించింది.
Right right
కాబట్టి సో విచారణకి కేసీఆర్ హాజరవుతారా లేదా న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అప్పుడు ఏ విధంగా అయితే విద్యుత్ కమిషన్కి లేఖ రాశారో కేసీఆర్, ఆనాడు విద్యుత్ విషయంలో కూడా ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని చెప్పేసి అప్పుడు కమిషన్ ఒక ప్రభుత్వం ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు కేసీఆర్ కు విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. కానీ కేసీఆర్ లేఖ రాశారు విద్యుత్ కమిషన్ కి. సో ఇప్పుడు కూడా మరి ఆ యొక్క కాళేశ్వరం కమిషన్ కి లేఖ రాస్తారా, విచారణకు హాజరవుతారా అనేది కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. న్యాయ నిపుణులతో కూడా మరొకసారి చర్చించిన తర్వాత తుది నిర్ణయం వస్తుంది. కాకపోతే మాత్రం ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు మెయిన్ చాలా కీలకమైన అంశాలు ఏంటంటే పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలపైనే చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో మరి దాంతో ఎప్పుడు ఫుల్ స్టాప్ పడబోతుంది, కవిత చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించి ఎప్పుడు పార్టీలో ఫుల్ స్టాప్ పడబోతుంది అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ ఫుల్ స్టాప్ పడకపోతే మాత్రం కవిత ఏ విధమైన స్టెప్ తీసుకుంటుంది అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సో జూన్ రెండో తారీఖు రోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు ఖచ్చితంగా కవిత ఒక స్టేట్మెంట్ ప్రకటన చేస్తుందని స్పెక్యులేషన్స్ అయితే జరుగుతున్నాయి. కవిత మాత్రం అధికారికంగా ఎక్కడ ప్రకటన చేయలేదు. కాకపోతే స్పెక్యులేషన్స్ అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి కాబట్టి సో చూడాలి మరి ఇప్పుడు ఈ రోజు కేటీఆర్ కేసీఆర్ తో భేటీ అయ్యారు కాబట్టి అనేక అంశాలు చర్చించిన తర్వాత ఫర్దర్ గా మరి ఎటువంటి నిర్ణయం వస్తుందో పార్టీ నుంచి కానీ కేటీఆర్ నుంచి కానీ కేసీఆర్ నుంచి కానీ ఎటువంటి నిర్ణయం వస్తుంది కవిత విషయంలో అనేది కూడా మనకి తెలియాల్సి ఉంటుంది. సో ఏదేమైనా సరే కవిత మాత్రం కొన్ని చాలా కీలకమైన అంశాలు అందులో లేఖలో పొందుపరిచింది. ముఖ్యంగా మనం స్థానిక సంస్థల అంటే సారీ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తే బాగుండు అనేది కూడా ఆమె చాలా సంచలన ఆరోపణ చేసింది. దానివల్ల మనం పోటీ చేయకపోవడం వల్ల బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేది కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకెళ్ళింది. అందువల్ల ప్రత్యామ్నాయం ఈ రాష్ట్రంలో బీజేపీ అనేది కనబడబోతుంది. పార్టీలో కూడా చర్చ జరుగుతుంది. ప్రత్యామ్నాయం బీజేపీ అనేది చర్చించుకుంటున్నారు. బీజేపీ బలపడుతుంది అనేది కూడా ఆమె సంచలన ఆరోపణలు కూడా చేశారు. దాంతో పాటుగా కొందరు మాత్రమే కలుస్తున్నారు, మిగిలిన వారిని కలవసరం లేదనేది కూడా ఆమె ఆరోపణలు చేసింది. సో రానున్న రోజులలో పార్టీ ఏవైతే కొంత పార్టీ చర్చనీయాంశంగా మారినటువంటి అంశాలు ఉన్నాయో అవి చర్చించుకొని ఒక అడుగు ముందుకేస్తే బాగుంటుంది అనేది కూడా ఆమె అనేక అంశాలు లేఖలో పేర్కొంది. కాబట్టి సో చూడాలి మరి ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే కేసీఆర్ తోటి కేటీఆర్ భేటీ అయ్యారు కాబట్టి ఈ అంశాలన్నీ కూడా చర్చించిన తర్వాత ఫర్దర్ గా ఏం నిర్ణయం వస్తుంది కేటీఆర్ నుంచి కేసీఆర్ నుంచి అనేది కూడా కవిత విషయంలో మనకి తెలిసే అవకాశం ఉంటుంది.
Right Saidulu, thank you for the updates. ఏ రాష్ట్రంలోనైనా కొత్త ప్రాజెక్టు చేపట్టాలంటే కేఆర్ఎంబీ, జీఆర్ఎంబీ అనుమతి తప్పనిసరి అని తెలిపారు. సంబంధిత నది పరివాహక రాష్ట్రాల నుంచి అంతర్రాష్ట్ర ఒప్పందం జరగాలంటే నదీ పరివాహక ప్రాంతానికి ఆనుకుని అన్ని రాష్ట్రాలు అందుకు ఒప్పుకోవాలి. Central water commission clearance, environmental clearance తీసుకోవాలి. ఈ నియమ నిబంధనలేవి పాటించకుండానే గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ఎలా నిర్మిస్తారని ప్రశ్నించారు. కేంద్రం జుట్టు తమ చేతిలో ఉందని రాత్రికి రాత్రే ప్రాజెక్టు రూపకల్పన చేసి టెండర్లు పిలిచి కేంద్రం ముందు పెట్టారని ఆరోపించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మొదలుపెట్టిన ప్రాజెక్టులకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు అడ్డుపడ్డాయని, ఇప్పుడు కొత్త ప్రాజెక్టును నియమ నిబంధనలను ఉల్లంఘించి ఎలా కడుతున్నారని ప్రశ్నించారు.
దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య పోరాటాలు, యుద్ధాలు జరుగుతాయంటే నీళ్ల కోసం జరిగిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. నీరు ఎంత ముఖ్యమైందో మనం చిన్నప్పుడు సింధు నాగరికత గురించో పుస్తకాల్లో చదువుకున్నప్పుడు ఎక్కడ నీరు ఉంటుందో అక్కడ నాగరికత ఉంటుందని కూడా చదివేవాళ్ళు. ఇవాళ తెలంగాణ ఉద్యమం పుట్టింది కూడా నీళ్ల నుంచే పుట్టింది. సో అంత ప్రాధాన్యత కలిగినటువంటి నీళ్లకు సంబంధించి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర సాగునీటి ప్రయోజనాలు కాపాడడంలో పూర్తిగా విఫలం చెందింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. నాడు సమైక్య ఆంధ్రప్రదేశ్ లో సీమాంధ్ర నాయకుల వల్ల తెలంగాణ ప్రాంతానికి తీవ్రమైన నష్టం జరిగింది. నేడు స్వరాష్ట్రంలో కాంగ్రెస్ పాలకుల వల్ల కాంగ్రెస్ నాయకుల రూపంలో ఈ రాష్ట్రానికి తీవ్రమైన నష్టం వాటిల్తా ఉంది. ఉమ్మడి పాలనలో కొనసాగిన జలదోపిడి నేడు కాంగ్రెస్ పాలనలో కూడా మళ్లీ మొదలైంది. ఇదే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క పదవుల కోసం పెదవులు మూసిన తీరు వల్ల ఆనాడు స్వరాష్ట్రంలో తీవ్రమైన నష్టం జరిగింది. నేడు కూడా మరి గురుదక్షిణ చెల్లించుకుంటున్నారా, పదవులు కాపాడుకోవడానికి పాకులాడుతున్నారా, కారణాలు ఏమైనా కూడా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు శాశ్వత ద్రోహానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాల్పడతా ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, శాశ్వతంగా రెండు వందల టీఎంసీల గోదావరి జలాలను తరలించుకుపోయేటువంటి కుట్ర జరుగుతా ఉంది. గోదావరి బంకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలపెట్టిందో ఈ ప్రాజెక్టు నిర్మాణం వల్ల తెలంగాణకు తీవ్రమైన నష్టం జరగబోతా ఉంది. అంటే మేము కాళేశ్వరం కడతానో, భక్తరామదాస్ కడతానో, మేము పాలమూరు కడతానో, దిండి కడతానో ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాస్తారు, సిడబ్ల్యూసీకి లేఖలు రాస్తారు, గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేస్తారు, హైకోర్టులో కేసు వేస్తారు, సుప్రీంకోర్టులో కేసులేసి మోకాలు అడ్డం పెట్టే ప్రయత్నం చేస్తారు. నువ్వు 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 కట్టమన్న మూసీ సుందరీకరణకు ఇదివరకు డిఫెన్స్ ల్యాండ్ రాలే. మూసీ సుందరీకరణ ప్రాజెక్టుకు ఇప్పటికీ అదేది వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు తెస్తామంటే ఫైల్ రిటర్న్ కొట్టిండ్రు. నీ మెట్రో రైలుకి ఇంతవరకు అనుమతి వచ్చింది లేదు. నువ్వు ఆ రోజు బడ్జెట్ లో అయితే గుండు సున్నా. నువ్వే నీతి ఆయోగ్ మీటింగ్ బహిష్కరిస్తా అన్నాడు. పొద్దుగాలనే అందరికంటే ముందు పోయి కూర్చున్నాడు. నేను నీతి ఆయోగ్ మీటింగ్ లో అందరికంటే ముందు పోయి రేవంత్ రెడ్డి రాత్రే పోయిండు, పొద్దుగాల ఫస్ట్ కూర్చున్నాడు, మంచి రాముడు మంచి బాలు లెక్క కూర్చున్నాడు. నేను అనుకున్నా ఈ దీని గురించి మాట్లాడతాడేమో, ఈ గోదావరి బంకచెర్ల ప్రాజెక్టును గట్టిగా ఎదిరించడానికే పోయిండేమో, నిలదీయడానికే పోయిండేమో ప్రధానమంత్రిని అని నేను అనుకున్నా. కానీ చూస్తే అసలు ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడిన సందర్భం కూడా లేదు. ఏం ఏం జరుగుతా ఉంది? రేవంత్ రెడ్డి మాట్లాడాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే అసలే మాట్లాడాడు. దేశాల మధ్య, రాష్ట్రాల
గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ రెడ్డి నీతి ఆయోగ్ మీటింగ్లో ఎందుకు మాట్లాడలేదని నిలదీశారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేశారని వాపోయిన సీఎం ఇప్పుడెందుకు నోరు మెదపట్లేదని అన్నారు. రాష్ట్ర ప్రయోజనాలను కాపాడలేని వారికి పదవుల్లో కొనసాగే అర్హత ఉందా అని నిలదీశారు. గతేడాది నీతి ఆయోగ్ మీటింగ్ కు హాజరు కానైన సీఎం ఇప్పుడు ముందుగానే వెళ్లి కూర్చున్నారని తెలిపారు.
పోయినసారి అసెంబ్లీలో మాట్లాడిండు రేవంత్ రెడ్డి, ఆ బడ్జెట్లో మనకు గుండు సున్నా పెట్టిండ్రు, మన ప్రాజెక్టులకు అనుమతిస్తలేరు, మనకు ఏమీ రావడం లేదు, నేను నీతి ఆయోగ్ మీటింగ్ను బైకాట్ చేస్తున్నా అని చెప్పి అసెంబ్లీలో చెప్పిండు. ఏమిచ్చిండ్రు? నువ్వు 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 కట్టమన్న మూసీ సుందరీకరణకు ఇదివరకు డిఫెన్స్ ల్యాండ్ రాలే. మూసీ సుందరీకరణ ప్రాజెక్టుకు ఇప్పటికీ అదేది వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు తెస్తామంటే ఫైల్ రిటర్న్ కొట్టిండ్రు. ఏ నీ మెట్రో రైలుకి ఇంతవరకు అనుమతి వచ్చింది లేదు. నువ్వు ఆ రోజు బడ్జెట్లో అయితే గుండు సున్నా, నువ్వే నీతి ఆయోగ్ మీటింగ్ బహిష్కరిస్తా అన్నాడు. మరి నిన్న నేను పొద్దుగాలనే అందరికంటే ముందు పోయి కూర్చున్నాడు. నేను నీతి ఆయోగ్ మీటింగ్లో అందరికంటే ముందు పోయి రేవంత్ రెడ్డి రాత్రే పోయిండు, పొద్దుగాల ఫస్ట్ కూర్చున్నాడు, మంచి రాముడు మంచి బాలుడు లెక్క కూర్చున్నాడు. నేను అనుకున్నా ఈ దీని గురించి మాట్లాడతాడేమో, ఈ గోదావరి బంకచెర్ల ప్రాజెక్టును గట్టిగా ఎదిరించడానికే పోయిండేమో, నిలదీయడానికే పోయిండేమో ప్రధానమంత్రిని అని నేను అనుకున్నా. కానీ చూస్తే అసలు ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడిన సందర్భం కూడా లేదు. ప్రధానమంత్రిని వ్యక్తిగతంగా కలిసి కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే దీని మీద మాట్లాడిన పరిస్థితి లేదు. ఏం ఏం జరుగుతూ ఉంది? రేవంత్ రెడ్డి మాట్లాడాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే అసలే మాట్లాడాడు. ఏం చేస్తున్నట్టు నీటిపారుదల శాఖ మంత్రి ఏం చేస్తున్నట్టు, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు? ఈ రాష్ట్రానికి ఇంత తీవ్రమని నష్టం జరగబోతా ఉంటే ఎందుకు స్పందించరు? మనం
తెలంగాణ వాడుకోలేకపోవడం వల్లే ఆ నీరు కిందకి పోతుందేమో తప్ప తెలంగాణ వాడుకుంటే అవి సముద్రంలోకి పోవన్నారు. తెలంగాణ నీళ్లను తీసుకుంటే కేంద్ర మంత్రులైన కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఏం చేస్తున్నారని కూడా అడిగారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని అవి వరద జలాలు కావని గుర్తించి గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై కేంద్రాన్ని ప్రశ్నించాలని విజ్ఞప్తి చేశారు హరీష్ రావు.
మంత్రి గారికి మీరు చెప్పరా? ఇలా ఎంత దుర్మార్గం అంటే ఏ అనుమతి లేదు దానికి. నా జిఆర్ఎంబి అనుమతి లేదు, సిడబ్ల్యూసి అనుమతి లేదు, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదు, అపెక్స్ కమిటీ అనుమతి లేదు. ఏ అనుమతి లేకుండానే కేంద్ర ప్రభుత్వం యాభై శాతం నిధులు గ్రాంట్ కింద ఇస్తుందట. మరో యాభై శాతం నిధులు ఎఫ్ఆర్బిఎం కు అదనంగా అప్పు తెచ్చుకోవడానికి అనుమతిస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రెస్ మీట్ లో చెప్తున్నారు, పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. ఎట్లా ఇస్తారు? ఒక చిన్న చెరువు కట్టాలంటేనే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అడుగుతారు, ఒక చిన్న ప్రాజెక్ట్ కట్టాలంటేనే మీకు వాల్తా చట్టము, ఈ చట్టము, ఆ చట్టము, రకరకాల అనుమతులు అడుగుతారు. ఇంత పెద్ద project, interlinking of rivers, ఒక నదిని ఇంకో నదికి కలిపేటువంటి ప్రాజెక్టుకు మరి దాంట్లో అంతర్రాష్ట్ర సమస్యలు కూడా ఉన్నాయి. మహారాష్ట్ర ఉంది, కర్ణాటక ఉంది, తెలంగాణ ఉంది. పైన ఎగువ ఉన్న రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకోరా? జిఆర్ఎంబి అనుమతి తీసుకోరా? ఇవి ఎవ్వీ లేకుండా మరి ఎట్లా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక పరమైన అనుమతిస్తుంది? ఎట్లా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టు కట్టడానికి అనుమతిస్తుంది? మరి కేంద్రం అనుమతిస్తుంటే ఆ ప్రభుత్వంలో ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్లు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? రాష్ట్ర ప్రయోజనాలు మీకు పట్టవా? మీ పదవులే మీకు ముఖ్యమా? తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు మీకు ముఖ్యమా అని నేను అడుగుతా ఉన్నా. మీకు బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నా. అడగండి, ప్రశ్నించండి, మన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడండి. అవసరమైతే కిషన్ రెడ్డి గారు ఆల్ పార్టీ డెలిగేషన్ లీడ్ చేయండి, మేమందరం వస్తాం ప్రధానమంత్రి గారి దగ్గరికి. ఈ రాష్ట్రం నుంచి కేంద్ర కేబినెట్ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు అన్ని
ఎన్డీఏ కూటమి సమావేశం ముగిసింది. ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంల కీలక సమావేశం ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగింది. సుపరిపాలన, ఉత్తమ పద్ధతులపై ఎన్డీఏ సీఎంలు, డిప్యూటీ సీఎంలతో ప్రధాని చర్చించారు. ఈ సమావేశానికి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షాతో పాటు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల నుంచి ఇరవై ముఖ్యమంత్రులు, పద్దెనిమిది మంది డిప్యూటీ సీఎంలు హాజరయ్యారు. ఇక ఎన్డీఏ కూటమి సమావేశంలో రెండు తీర్మానాలకు ఆమోదం తెలిపింది. operation sindoor విజయవంతమైనందుకు భారత రక్షణ దళాలు ప్రధాని మోదీని అభినందించాయి. అలాగే జనాభా లెక్కింపులో కులగణన నిర్వహించాలి అనే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఎన్డీఏ పాలిత సీఎంలు అభినందనలు తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వ తొలి వార్షికోత్సవం, అంతర్జాతీయ యోగా దినోత్సవ దశాబ్దం పూర్తి, అత్యవసర పరిస్థితి విధించి యాభై ఏళ్లు పూర్తయిన యాభైవ లోక్తంత్ర హత్య దివస్ లాంటి కార్యక్రమాలపై చర్చించారు.
Ram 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 Ram
Telangana CM Revanth Reddy ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఏఐసీసీ పెద్దలతో భేటీ కానున్నారు. ఈ నేపథ్యంలోనే కేబినెట్ విస్తరణపై ఆశావాహకుల్లో ఉత్కంఠ నెలకొంది. ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలో తెలంగాణ మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశం ఉందని ఇప్పటికే పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. ఒకవేళ కేబినెట్ విస్తరణ జరిగితే నలుగురు లేదా ఐదుగురికి మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రాతినిధ్యం లేని జిల్లాలు, సామాజిక వర్గాలకు ఛాన్స్ ఉండనుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక కేబినెట్ లో చోటు దక్కని వారికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి దక్కే అవకాశం కనిపిస్తోంది. ఇక పార్టీ పదవులతో పాటు నామినేటెడ్ పోస్టుల భర్తీపై కసరత్తు జరిగే ఛాన్స్ ఉంది.
సమీకరణల వల్ల అది ఆగుతూ వస్తూ ఉంది. ఆశావాలు ఎక్కున్నారు.
సీట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి కొంత ఇబ్బంది ఉన్నది. కానీ ఈ మేలో కానీ జూన్ జూన్లో కానీ అంటే వీలైనంత త్వరగా అయితే ఆశిస్తూ ఉన్నాం మనం. చూడాలి సమీకరణ ఎట్లా పనిచేస్తాం. అంటే మంత్రివర్గం అనేది ముఖ్యమంత్రి గారు తీసుకోవాల్సిన నిర్ణయము. గతంలో ఒకసారి మనం మాట్లాడితే మంత్రివర్గం రేపైనా వేసింది నిజామాబాద్. అసలు మనకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు అది. మన సలహాలు అడుగుతారు మాత్రమే, నిర్ణయం తీసుకోవాల్సింది హైకమాండ్, ముఖ్యమంత్రి గారు. మన సలహా అడిగినప్పుడు సలహా ఇచ్చాం, ఢిల్లీ పిలిచారు, మా సలహాలు తీసుకున్నాం, మన సలహాలు చెప్పొచ్చాం. అవి ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుందో చూడాలి. వీలైనంత త్వరగా కావాలని కోరుకుంటా ఉన్నాం. మంత్రివర్గ విషయంలో పోస్ట్పోన్ అయింది నేను అనుకుంటా. మరి మే ఎండింగ్ జూన్లో హైకమాండ్ నిర్ణయం తీసుకుంటే ఆశిస్తూ ఉన్నాం. రకరకాల సమీకరణల వల్ల అది ఆగుతూ వస్తూ ఉంది. ఆశావాళ్ళు ఎక్కువన్నారు, సీట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి కొంత ఇబ్బంది ఉన్నది. కానీ ఈ మేలో కానీ జూన్ జూన్లో కానీ అంటే వీలైనంత.
మంత్రివర్గ విస్తరణపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
రేవంత్ రెడ్డి ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. కేబినెట్ విస్తరణకు సంబంధించి కాంగ్రెస్ అగ్రనేతలైన రాహుల్ గాంధీతో పాటు కేసీ వేణుగోపాల్తో కూడా భేటీ అయ్యారు. ముఖ్యంగా చూస్తే ఈ నెలాఖరు లేదా వచ్చే వారంలో మంత్రివర్గ మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే దీనికి సంబంధించి కొంత సూచనలు కూడా వచ్చాయి. అయితే దీనిపైన ఆశావాహుల్లో కూడా చాలా ఉత్కంఠంగా ఉంది. అయితే ఇప్పటికే దీనిపైన దీనికి సంబంధించి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు వివేక్ పేర్లు కూడా ఖరారైనట్లుగా దీనికి సంబంధించి కొంత వార్తలు కూడా వస్తున్నాయి. అయితే ఇందులో చూస్తే మాత్రం సామాజిక వర్గంతో పాటు దీనికి సంబంధించి కొంతమంది పేర్లను కూడా ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ముద్రా సంబంధించిన సామాజిక వర్గానికి కూడా ఒక సీటు అంటే మంత్రివర్గ విస్తరణలో ఒక సీటు కేటాయించాలని చెప్పి కూడా ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు చూస్తే ఇప్పటికే నలుగురు లేదా ఐదుగురికి మాత్రము మంత్రివర్గ విస్తరణలో చోటు ఉంటుందని చెప్పి కూడా దీనికి సంబంధించి పిసిసి ఆ యొక్క అధ్యక్షుడు ఆ మహేష్ కుమార్ గౌడ్ కూడా దీనికి సంబంధించి ఒక స్పష్టం చేశారు. అయితే ఇందులో చూస్తే మాత్రము ఎవరెవరికి యొక్క దీనికి సంబంధించి యొక్క సీట్లు అంటే మంత్రివర్గ విస్తరణలో ఈ యొక్క సీట్లు ఖరారు అవుతుందని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూస్తే ఇప్పటికే చాలా మంది ఆశావాహులు ఇక ఢిల్లీలో యొక్క అగ్రనేతలను కూడా తమ వారిని సంప్రదించారు. ఎందుకంటే తమకు మంత్రివర్గ విస్తరణలో చోటు కల్పించాలని చెప్పి కూడా కొంతమంది దీనికి సంబంధించి కూడా వారిని యొక్క పూర్తిగా వారిని ఆ యొక్క వారితో సంప్రదింపులు కూడా జరిపినట్లు తెలుస్తుంది. అయితే ఇదంతా చూస్తే మాత్రము ఈ నెలాఖరు లేదా వచ్చే నెలలో మొదటి వారంలో ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని చెప్పి కూడా చాలా ఊహాగానాలు కూడా వినిపించాయి. అనేక సార్లు కూడా దీనికి సంబంధించి ఒక భేటీ కూడా కొనసాగింది ఢిల్లీలో అగ్రనేతలతో. ఈసారి కూడా సీఎం కేసీఆర్ కూడా మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఢిల్లీ కూడా వెళ్ళినట్లుగా తెలుస్తుంది. అక్కడ దీనికి సంబంధించి ఇప్పటికే ఒక భేటీ అయ్యారు. భేటీల నేపథ్యంలో ఎవరెవరు యొక్క మంత్రివర్గ విస్తరణలో చోటు లభిస్తుందనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఢిల్లీ తర్వాత సీఎం టు హైదరాబాద్ వస్తే మాత్రం ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఢిల్లీ నుంచి అక్కడ కొంతమంది పేర్లు ఈ యొక్క స్పష్టమైన తర్వాత హైదరాబాద్ వస్తే ఎవరెవరికి సంబంధించి ఒక సీట్లు ఖరారయ్యాయి, దానికి సంబంధించి ఏ ఏ సామాజిక వర్గాలకు ఏ అంశాలను బట్టి ఒక సీట్లను ఖరారు చేసిందని మాత్రము మనకు స్పష్టత వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి అటు రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, అంతేకాకుండా కొంత ఈ యొక్క ముద్ర సంబంధించి సామాజిక వర్గాన్ని కావచ్చు, ఇతర సంబంధించిన సామాజిక వర్గాన్ని కూడా ఒక్కొక్కరి పేర్లను కూడా మంత్రివర్గ విస్తరణలో దీనికి సంబంధించి చర్చించినట్లుగా తెలుస్తుంది. చర్చించిన నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనేతలు ఎవరెవరి పేర్లు ఖరారు చేస్తారని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా కొంతమంది పేర్లను కూడా ఇక్కడి నుంచి ఖరారు చేసుకొని వెళ్ళినట్లుగా తెలుస్తుంది. అక్కడ వారికి సంబంధించి వీరికి ఎందుకు ఒక మంత్రివర్గ విస్తరణలో చోటు ఇవ్వాలి, వీరు ఎందుకు పార్టీకి సంబంధించి ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు, దానిపైన కూడా కొంత ఈ యొక్క భేటీలో కూడా కొనసాగుతుంది. మరోవైపు చూస్తే ఎవరైతే ఆశావాహుల్లో వారికి ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో చోటు లభించకపోతే మాత్రము వారికి నామినేట్ పోస్టులు ఇస్తాము, అంతేకాకుండా వర్కింగ్ ప్రెసిడెంట్ కి సంబంధించి కూడా ఒక సీటు కూడా కల్పిస్తామనేది, ఒక హోదా కల్పిస్తామనేది మాత్రము ప్రధానంగా ఇటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా కొంత స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఎవరైతే ఈ యొక్క దీనికి సంబంధించి మంత్రివర్గ విస్తరణలో సీటు లభించకపోతే మాత్రం వారి అలకం ఉంటే మాత్రం వారిని కూడా సంప్రదించి ఈసారి లేకుండా దీనికి సంబంధించి వేరే పోస్ట్ కూడా ఇస్తాము, నామినేటెడ్ పోస్ట్ కావచ్చు, ఇతర సంబంధించిన కొన్ని పోస్టులను కూడా తమకు ఇస్తామని చెప్పి కూడా వారిని సంధానించే పని అవకాశం కూడా కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రము మరి ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ వస్తే మాత్రము కొంత క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right Pavan, thank you for the update. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఆర్ఎస్ నేత గంగుల కమలాకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కవిత లేఖ విషయంలో కేటీఆర్ వ్యాఖ్యలను ఏకీభవిస్తున్నామన్నారు. పార్టీలో సమస్యలు లేఖల ద్వారా కాకుండా అంతర్గతంగా మాట్లాడుకుంటే మంచిదని అన్నారు. అంతిమంగా కేసీఆర్ తమ లీడర్ అని, ఆయన బాటలోనే నడుస్తామని కూడా తెలిపారు. పార్టీలో అందరూ కేసీఆర్ ఆదేశాలనే పాటిస్తారని, కవిత పార్టీ అనేది ఊహాగానమే అని, పార్టీ పెడితే అప్పుడు మాట్లాడుకుందామని అన్నారు. కేటీఆర్ మాటలతో ఏకీభవిస్తున్నామని అన్నారు.
కేటీఆర్ క్లియర్ చెప్పారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్న పార్టీ కాబట్టి ఎవరు ఏ ఆలోచన ఉండగా చెప్పే అవకాశం ఉంది, కానీ దాన్ని బహిరంగ లేఖ ద్వారా కాకుండా పర్సనల్గా చెప్తే బాగున్నది మా కేటీఆర్ చెప్పారు కాబట్టి కేటీఆర్ వ్యాఖ్యలతో మేము ఏకీభవిస్తున్నాం. డెఫినెట్ గా మా అంతిమంగా మా లీడర్ కేసీఆర్ గారు, అంతిమంగా మా లీడర్ కేసీఆర్ గారు, కేసీఆర్ గారి బాటలో మేము నడుస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ లేదు. రేపు కేసీఆర్ గారు ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశాన్ని ఫాలో చేసే మేమందరం కార్యకర్తలు. Ninety nine point nine percent K C R గారు ఆదేశాలు పాటించే వ్యక్తులు మాకు ఉంటారు. సో కవిత లెటర్ లెటర్ గురించి నిన్ననే కేటీఆర్ గారు క్లియర్ చెప్పడం జరిగింది. సో ఆ కేటీఆర్ గారి వ్యాఖ్యలతో మేము అందరం ఏకీభవిస్తాం. ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు, ఏ పార్టీ పెట్టుకోవచ్చు, కానీ కేసీఆర్ గారు కూతురుగా పెట్టే పార్టీకి ఎంత వాల్యూ ఉంటుంది, కానీ ఆల్రెడీ కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి అది ఊహాజనితమే. పార్టీ పెట్టినప్పుడు మళ్ళీ దాని గురించి మాట్లాడదాం. దీంతో పాటు తెలంగాణ రాష్ట్రం సమితి ఏర్పడి ఇరవై సంవత్సరాలు అయింది. మొన్ననే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేసుకోవడం జరిగింది. తెలంగాణ ఆవిర్భావం అయ్యి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత ప్రతి సంవత్సరం ప్రభుత్వంలో జూన్ సెకండ్ను తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం బ్రహ్మాండం చేసుకున్నాం. సో ఈరోజు ఎన్ఆర్ఐ అమెరికన్ తెలంగాణ అసోసియేషన్ వాళ్ళ ఆహ్వానం మేరకు జూన్ రెండో తారీఖు నాడు ఈసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవము మా బీఆర్ఎస్ పార్టీ డలాస్లో ఏర్పాటు చేస్తుంది. డలాస్లో నిర్వహించే కార్యక్రమానికి మ్యాక్సిమం ఎమ్మెల్యేలు కేటీఆర్ గారితో పాటు మ్యాక్సిమం ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క డలాస్ సమావేశానికి వెళ్ళిపోతున్నాం. దానికన్నా ముందు న్యూయార్క్లో ఒక ప్రిలిమినరీ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. నిన్ననే మా కేటీఆర్.